హౌజ్లో ఈ వారం జరిగిన రచ్చ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒకే ఒక్క టాస్క్, ఒకే ఒక్క సంఘటనతో ఆట మొత్తం తలకిందులైంది. అసలు ఏం జరిగిందో వివరంగా చూద్దాం రండి.
అసలు ఈ వారం గొడవంతా ఎక్కడ మొదలైంది? భరణి చేసిన ఈ ఒక్క కామెంట్తోనే. తనుజా చేతిలో కళ్యాణ్ పప్పెట్టయ్యాడు అన్న ఈ మాట హౌస్లో ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో చూద్దాం.
అవును, అదంతా మొదలైంది ఈ పట్టుకో పట్టుకోనే టాస్క్లోనే. ఇక్కడే కోఆర్డినేటర్గా ఉన్న కళ్యాణ్ ప్రవర్తన మొత్తం వివాదానికి దారితీసింది.
అసలు సమస్య గేమ్ ఎలా ఆడారు అన్నది కాదు, ఎవరికోసం ఆడారు అన్నది. కళ్యాణ్ కోఆర్డినేటర్గా ఉండి బాల్స్ అన్నీ దాదాపుగా తనుజకే వేశాడు. ఇది చూడ్డానికి ఫేవరెటిజంలా ఉన్నా నిజానికి ఇది గేమ్ ఫలితాన్నే మార్చేసింది. దీంతో మిగతా వాళ్ళంతా, అంటే హౌస్మేట్స్ అంతా బగ్గుమన్నారు.
మరి గ్రౌండ్లో చూపించిన ఈ పక్షపాతం స్కోర్ బోర్డు మీద ఎలా కనిపించింది? ఆ పాయింట్లు పవర్ని ఎలా మార్చేశాయో ఇప్పుడు చూద్దాం.
ఇక ఫలితాలు చూస్తే మనం ఊహించిందే జరిగింది. తనుజ ఏకంగా 50 పాయింట్లతో టాప్లో ఉంది. కళ్యాణ్ సపోర్ట్ లేకపోతే ఇది సాధ్యమయ్యేదా? ఇదే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. భరణి, పవన్ గట్టిగానే ఆడినా ఆ చిన్న తేడానే ఇప్పుడు గేమ్ను మార్చేసింది.
ఫైనల్ స్కోర్ కార్డ్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇమాన్యుయల్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్ కూడా వెనక్కెళ్ళిపోయాడు. ఇక సుమనైతే లాస్ట్ ప్లేస్కి పడిపోయారు. అంటే ఈ ఫేవరెటిజం ఎఫెక్ట్ రాబోయే ఎలిమినేషన్ మీద గట్టిగానే పడబోతోందన్నమాట.
టాస్క్ అయిపోయింది, పాయింట్లు వచ్చేశాయి. ఇప్పుడు అసలు కథ మొదలైంది, ఎలిమినేషన్. అందరి చూపిప్పుడు ఆ ఒక్క విషయం మీదే ఉంది. సరే, టాస్క్లో ఇంత డ్రామా జరిగింది, ఫేవరెటిజం అని పెద్ద గొడవైంది. మరి హౌస్మేట్స్ ఎవరిని టార్గెట్ చేసి ఉంటారు? టాస్క్ గెలిచిన వాళ్లనా?
కాని ఇక్కడే అసలు ట్విస్ట్. టాస్క్లో జరిగిన గొడవ, కళ్యాణ్ తనుజ విషయం అన్నీ పక్కకుపోయాయి. అందరి టార్గెట్ మళ్ళీ ఎప్పటిలాగే సంజన మీదకే వచ్చింది. ఇది చాలామందికి చిరాకు తెప్పించింది.
ఈ విషయంలో సంజన ఎంత ఫ్రస్ట్రేట్ అయిందంటే, ప్రతి వారం నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేసింది. తన మాటల్లోనే ఆ బాధ మనకు స్పష్టంగా కనిపిస్తోంది.
ఈ నామినేషన్ల వేడి హౌస్లో ఉన్న స్నేహాలను కాల్చేస్తోంది. పాత బంధాలు తెగిపోతున్నాయి. కొత్త గ్రూపులు పవర్ కోసం తయారవుతున్నాయి.
దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇమ్మాన్యుయల్, సంజన. ఒకప్పుడు మంచి ఫ్రెండ్సు, కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. నా గేమ్ నాది అని ఇమ్మాన్యుయల్ తేల్చి చెప్పేశాడు. అంటే గ్రూప్ డిస్కషన్స్తో తనకు సంబంధం లేదని క్లారిటీ ఇచ్చేశాడు.
ఇంట్లో పరిస్థితులు ఇంకా వేగంగా మారుతున్నాయి. ఒకవైపు పవనేమో ఇమ్మాన్యుయల్ లాంటి స్ట్రాంగ్ ప్లేయర్స్ను ఎలిమినేట్ చేయొద్దు అంటున్నాడు. మరోవైపు తనుజ, కళ్యాణ్ జంట ఒక్కటిగా ఓటు వేస్తామని ఫిక్స్ అయిపోయింది. వాళ్ళిద్దరూ ఒక యూనిట్గా మారిపోయారు. దీంతో హౌస్ రెండు వర్గాలుగా విడిపోయినట్టే కనిపిస్తోంది.
సరే, ఈ గ్రూపులు, గొడవలు అన్నీ పక్కన పెడితే ఫైనల్గా లెక్కకొచ్చేవి పాయింట్లే కదా. మరి ఆ లీడర్ బోర్డేం చెప్తోంది? ఎవరు సేఫ్, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు? చూద్దాం.
ఈ మొత్తం లీడర్ బోర్డులో ఇప్పుడు అందరి దృష్టి ఒకే ఒక్క నెంబర్ మీదే ఉంది. అదే 80. ఎందుకంటే ఈ స్కోరే ఒకరి జాతకాన్ని తేల్చబోతోంది.
ఇదిగో ఈ టేబుల్ చూస్తే మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. టాప్లో ఉన్న ఇమాన్యుయల్కి 170 పాయింట్లుంటే, అందరికంటే కింద అంటే డేంజర్ జోన్లో ఉన్న సంజనకి కేవలం 80 పాయింట్లే ఉన్నాయి. ఈ గ్యాప్ చూసారా? చాలా పెద్దది. ఇది పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో చెప్తోంది.
అంటే సింపుల్గా పాయింట్ల లెక్క ప్రకారం చూస్తే ఈ వారం ఎలిమినేషన్ గండం సంజన, సుమన్లకు పొంచి ఉంది. వీళ్ళిద్దరే బాటంలో ఉన్నారు.
మరి ఫేవరెటిజం, ఈ గ్రూపులు, ఈ స్కోర్ బోర్డ్ ఇవన్నీ చూశాక నెక్స్ట్ ఎలిమినేషన్ ఎవరు అనే దానిపై మనకొక అంచనా వస్తోందా?
జరిగిన దాన్ని ఒకసారి చూస్తే అంతా ఒక ప్లాన్ ప్రకారం జరిగినట్టుంది. ముందు టాస్క్లో గొడవ సృష్టించారు. తర్వాత పాత టార్గెట్ అయిన సంజనను మళ్లీ తెరపైకి తెచ్చారు. ఆమెకి వ్యతిరేకంగా గ్రూపులన్నీ ఒక్కటయ్యాయి. చివరికి స్కోర్బోర్డు కూడా ఆమె ఎలిమినేషన్కు అనుకూలంగా మారింది. అంతా పక్కాగా సెట్ చేసినట్టు అనిపించట్లేదా? ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, హౌజ్లో గేమ్ ఇప్పుడు పీక్స్కి చేరింది. స్ట్రాటజీలు, గ్రూపిజం, ఫేవరెటిజం అన్నీ ఇప్పుడు మామూలే. గెలుపు కోసం ఏ దారైనా కరెక్టే అనుకుంటున్నారు.
ఇదంతా చూశాక ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలింది. నిజంగా పక్షపాతంతో గ్రూపులు కట్టి ఈ గేమ్ గెలవడం సాధ్యమేనా? ఇది ముందు ముందు తేలుతుంది.